చూసిన క్యాబేజ్ అనుకున్నాను, క్యాబేజ్ కాదు, ఏదో పేరు చెప్పినారు. ఫ్రెండ్స్ చూడండి, ఇది ఉందో భలే ఉంది. తింటారా ఇది కూడా? కేటీ దుంప. ఎక్కువ పాన్ పరాకలు గుట్కాలు ఎక్కువ వేస్తారు అనుకుంటా, మొత్తం ఎక్కువ అవే ఉన్నాయి సైడ్, ఎక్కడ చూసినా అవే ఉన్నాయి. నా ఏంటి అని ఇవి?
जो नौ ग्रहों के हमारा असर पड़ता है ना इंसान के ऊपर।
ఫ్రెండ్స్ ఇవి కొర్ర బియ్యం అంట. చూడు బాగా రంగురాళ్ళు కొంతమంది.
బలగుండి.
బలగుండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు నేను వైరారం మండలం డొంకరాయ గ్రామంలో ఉన్నాను. సో ఇక్కడ నుంచి మనకు ఒడిశా బార్డర్ దగ్గర, సో అక్కడ ఒక విలేజ్లో ఈరోజు మనకు సంత జరుగుతూ ఉంది. సో అక్కడ నుంచి ఒక ట్రైబల్లో అడవులలో పండించిన పంట మొత్తం తీసుకొని వస్తారు. సో ఆ సంత మీకు చూపిద్దామని చెప్పేసి ఈరోజు మనకు ఇది బ్రిడ్జి అనమాట. ఇదంతా మేము చూసారు కదా, ఇదంతా డ్యామ్, పెద్ద డ్యామ్ ఇది, డొంకరాయ డ్యాము. సో ఇక్కడే మన పుష్ప షూటింగ్ కూడా జరిగింది. ఈ ఒక సాంగ్ షూటింగ్ ఇక్కడ జరిగింది అనమాట. సో ఇక్కడ నుంచి దాటి ఈ బ్రిడ్జి, ఈ డ్యామ్ దాటి కిందకి వెళ్తే కనుక కలిమల అనే ఊరు ఉంటుంది. అక్కడ ఒక ఇదే ట్రైబల్కి సంబంధించిన ఒక సంత జరుగుతుంది. సో అక్కడ మనం వెళ్దాం ఈరోజు. ఫ్రెండ్స్ ఇదే మొత్తం కలిమల అంటే ఇదే. సో సంత రోజు ఈరోజు ఏం వారం? బుధవారమా గురువారం కదా? గురువారం రోజు బాగా పెద్ద సంత జరుగుతుంది ఇక్కడ. గురువారం, అదే లక్షవారం అంటే గురువారమే. ఎంతమ్మా అది? 20 రూపాయలా? చీపిరి?
ఇప్పుడు 100 ఇది 80.
ఓయమ్మా,
అమ్మ అంత అమ్మతో ఇంటికాడ ఉన్నది, ఇక్కడ ఉంది.
ఎవరైనా పెద్దోళ్ళు అమ్మాయి కదా, కాదా?
అమ్మ ఆంధ్రాలో ఉంటున్నారు లేదా? అదే.
వీటిని ఏమంటారమ్మా?
ఒలోలు ఒలోలు అవి కొర్రబియ్యం.
ఉలవలా? ఏవి ఫ్రెండ్స్? ఇవి కొర్ర బియ్యం అంట. చూడు బాగున్నాయి, మన దగ్గర అయితే దొరకవు ఇవి.
అవి నేల చిక్కుళ్ళు కొండ మీద.
కొండ మీద ఉంటాయి నేల చిక్కుళ్ళు. ఇవి
అవి బొబ్బర్లు,
బొబ్బర్లు,
రొబ్బిడాలి రొబ్బిడాలి పెసలు.
రొబ్బిడాలు. ఇవి అంటే పెసలు తెలిసిందే. ఇవి
గుగ్గులు
గుగ్గిలం. Okay okay. ఇవి ఏం మినపప్పు.
మినపప్పు
ఇది మినుములు. ఓకే. ఎంతమ్మా ఇవి కేజీ?
కేజీ 120.
ఇది ఏదైనా అంతేనా?
ఇది కేజీ 140.
ఓన్లీ సామలు, కొర్రలు కదా? కొర్రలు
అవి చాలా ఖరీదు.
చాలా ఖరీదా? కొర్రలు ఒకటే రేట్ ఎక్కువ. కొర్రలేనా ఇవి? ఓకే. చింతపండు
ఇది 150 రూపాయలు కేజీ.
150 రూపాయలు. తెలుగు బాగా మాట్లాడుతున్నా తెలుగు వాళ్ళేనా?
తెలుగు వాళ్ళు.
Okay okay. మా వీటిని ఏమంటారమ్మా?
ବଡ଼ି ବଡ଼ି।
బోడి. దేనికి వాడతారు? తినేదా?
ପୁପଲି ପୁପଲି ଦାଲ।
పప్పులు తెలుగు వచ్చా తల్లి?
లేదు।
లేదా? కొంచెం కొంచెం అయినా.
కొంచెం కొంచెం।
అంటే పుప్పులు దాలంటే
ପୁପଲି।
తినేదేనా అది? ఇలాగే
ଚାଉଲ ଆରି ପୁପଲି ମିଶାଇ କରି ଗ୍ରାଇଣ୍ଡର କରି ବଡ଼ି ବନାବେ।
పొడి చేసుకుంటారు అనమాట. ఓకే. అదేంటిది అది?
ହଳଦୀ।
హల్దీనా?
ହଳଦୀ।
అంటే తెలుగులో పసుపా? పసుపే కదా? Okay okay. Friends చూడండి, ఇదేందో భలే ఉంది. తింటారా ఇది కూడా? తినేదేనా? కాదా? ఏమంటారు దీన్ని?
ପେଡମ ଲାନ୍ଦା ବନାଇବେ, ସେଠି ମିଶାଇ କରି ଫାଷ୍ଟ ପକାଇ କରି ରଖିଦେବେ।
రొట్టి తాగుతారు అంటే అది చెక్క మందులాగా.
ଦାରୁ ବନାବେ।
ఓకే ఓకే. ఏదైనా జబ్బులు వస్తే తాగుతారా?
ମିଶାଇ medicine.
Medicine. Okay, thank you. Okay. ఏంటి రకరకాల చేపలు ఉన్నాయి బాబు, అన్నీ ఎండిపోయినాయి. ఏంటి అన్నీ ఎండు చేపలు ఉన్నాయి అన్నీ. చూడండి మొత్తం అన్ని ఎండు చేపలు.
రకాలు ఉన్నాయి.
ఇక్కడ గుగ్గిలం బాగా అమ్ముతాను ఫ్రెండ్స్. ఇది గుగ్గిలం ఎక్కడ చూసినా గుగ్గిలమే ఉంది. మా గుగ్గిలం భలే స్మెల్ వస్తుంది. ఎండు చేపలా అమ్మా? ఎండు చేపలేనా? ఎండబెట్టిన బాగా. ఇవేంటిది? దుంపలు. ఏం దుంపలు అవి?
బెండలు.
చెమిలి దుంపలు. ఓకే, చెమిలి దుంపలు అంట ఫ్రెండ్స్ అవి. ఓయమ్మ ఫ్రెండ్స్, ఇదేంది డిఫరెంట్ కొత్తగా ఉన్నాయి. నా ఏంటి అని ఇవి భయ్యా? కేవనా?
अब ये सुपारी है।
సుపారి.
हाँ, गोवा।
సుపారి
गोवा बोलते ना आप लोग, क्या बोलते हैं?
అంటే గోవా, గోవా గోవాలో వేసుకునేది.
हाँ जी जी जी।
ఓకే ఓకే. ఇది గోవాలో వేసుకునే మెడిసిన్ అండి ఇదంతా, పాన్ పరాక్ అది. ఇది
वो तंबाकू है।
తంబాకు. ఇది తంబాకు ఎక్కువ ఇక్కడ వాడతారేమో కదా. అదేంటి
वही वही है ये।
సేమ్ ఇది
हाँ सेम।
ఫ్రెండ్స్. ఇదే పెద్ద రాయిలాగా ఉంది. ఇదేందో అన్న, ఏంటిదన్న ఇది? ఏంటిది ఇది? ఏంటి కేవనా?
కేజీ
కేటి దుంప. దుంప
ఓలు బంగాళ.
అడవి దుంపేనా? పండిస్తారా అయితే? తెలుగు రాదా?
ఇది పెద్ద దుంపలాగా ఉంది ఫ్రెండ్స్, ఇది అడవిలో పండుతుందేమో మరి. ఇది కేజీ
కేజీ 80 రూపాయ.
ఆకి English
80 80 টাকা। 80 80 80.
80 rupees.
হ্যাঁ, కిలో।
Okay okay. ఏంటిదన్న ఇది? క్యాబేజీ కాదే?
హాఫ్ కిలో 30 రూపాయలు.
నామ్ లిఖనా.
ఓల్ కబీ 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 ఓల్ కపి ఓల్ కపి
ఓల్ కబీ కబీ ఓల్ కపి. ఓకే ఓకే. ఎంత? కిత్త?
30 రూపాయలు.
30 30
Half KG.
Half KG. Okay
60 రూపాయ కిలో.
ఓకే. ఫ్రెండ్స్ చూడండి, దుంపలు పెద్దవి ఉన్నాయి ఇవి. వీటిని కంద దుంపలు అంటారు. మన ఏరియాలో కూడా దొరుకుతాయేమో, కానీ చిన్న సైజు దొరుకుతాయి. ఈ పెద్ద సైజు ఉన్నాయి, పెద్ద కందలు అంటారు. ఇవే అరటిలు. చామదుంపలు ఇవి, చామదుంపలేనా? ఓకే. ఓ ఏంది పెద్ద పెద్ద గడలు ఉన్నాయి. నామ్ క్యా భాయ్? నామ్ క్యా? ఆల్మడియా. ఓకే ఫ్రెండ్స్, ఇదంతా santha, santha కలసాల కదా, కలిసాల కలిశాల పెద్ద santha జరుగుతుంది. కానీ పొద్దున కాబట్టి కొంచెం జనం తక్కువ మంది అంటారు. కాకపోతే కొంచెం 11-12 అయితే జనం ఫుల్ వస్తుందేమో. ఫ్రెండ్స్ చూడండి ఏంటి డోలు సన్నాయిలు. ఓకే, ఈ పెడతారనమాట. ఓకే, ఇవి నెయ్యి ఇవి ఉన్నాయి. ఏంటి పెద్ద డోలు వాయించేటి. ఇదేంటిది ఇది? ఓ కర్రలా? ఓకే ఓకే, నక్కనా? ఓకే ఓకే. జర ఓపెన్ కావాలా? ఓ ఇది హార్మోన్ పెట్టు ఫ్రెండ్స్ ఇది. ఆహా అచ్చా, ఇలా. ఓకే ఓకే. నేనా రాదా? కిత్తే భయ్యా ప్రైజు?
11,500.
గేరా గేరా 1500 అంటే ఇంగ్లీష్ మే
1500. 11,005 rupees.
11,500. ఇది జస్ట్ ఈ హార్మోన్ పెట్టి 11,500 అంటే ఫ్రెండ్స్. ఇది ఎక్కువ పాన్ పరాకలు గుట్కాలు ఎక్కువ వేస్తారు అనుకుంటా. మొత్తం ఎక్కువ అవే ఉన్నాయి సైడ్, ఎక్కడ చూసినా అవే ఉన్నాయి. తెలుగు వచ్చానా? తెలుగు రాదు, తెలుగు సచ్చినా రాదు వీళ్ళకి.
ఎంత ఎన్ని పాన్ పరాగల గుట్కాలు ఇవి, ఖైనీలు. ఏంటిది ఇది? క్యా నామో?
हाँ, नाम क्या है?
నామ్ క్యా, నామ్ క్యా?
वो शाहरुख है ना, शाहरुख का।
షారు.
हाँ, शाहरुख का मूल।
తెలుగునేనా? రాదా? కొంచెం కొంచెం తెలుగు పేరు, కొంచెం తెలుగు పేరు చెప్పవా?
కొంచెం కొంచెం तेलुगु।
अरे तेलुगु तो হবে না, तेलुगुते
రాదా?
तेलुगु क्या बोलता है मेरे को मालूम नहीं है।
কসুরলতি, तेलुगु में कसूरलती
కోసంలోతి
কি হয় তাই তো।
खाने का अच्छा लगता है,
ఏ ఏ ఉన్నాయి? ఏంటి ఉంటాయి మీకు తెలిస్తే చెప్పండి ఫ్రెండ్స్, ఇది నాకు కూడా ఐడియా లేదు.
खाने को अच्छा लगता है। ये छोटा छोटा काट काट के भाजी खाना अच्छा लगता है।
ఓకే, ఏ
हाँ
కర్రీ
ভাজি ভাজি
हाँ, करी करी भाजी।
కర్రీ. Okay okay friends, ఈ దగ్గర మనకు చిలకడ దుంపలు అంటారు, అలాగే ఉన్నాయి కానీ ఏమో మరి మీరు చెప్పండి తెలిస్తే కన్నా. 40 రూపాయలు అంట కేజీ, 40 రూపాయలు. ఏ నామకే అమ్మా?
బాలగుండి.
బలగుండి.
ఓయ్
తినేదేనా? తినేదే. ఏ నామకేనా?
এটা କୋୟା
ఇదేంటో చూడండి ఫ్రెండ్స్, చింతపండు లాగా ఉంది కానీ చింతపండేనా?
କୋୟା କୋୟା ବେତଲି ଯା
కోయ కోయ అంటారంట ఇది. ఏదో నల్లగా ఉంది.
କୋୟା।
చింతపండేనా?
ఎంతమంది కదా.
చింతపండే పుల్లగా ఉంది ఫ్రెండ్స్. ఇదంతా బిర్యానీ మసాలా, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది. భయ్యా కే నామ్ కా?
सरसों।
సర్సో.
हाँ हाँ, ये तेलुगु बोले
తెలుగులో ఏం అంటారు? తెలుగులో ఆవాలు. ఇవి
सेम, बड़ा छोटा बड़ा।
పెద్ద ఆవాలు. ఓకే,
ब्लॉगर हो क्या?
క్యా నామ్ కా భయ్యా? ఏ
ये जीरा, ब्लैक जीरा।
బ్లాక్ జీరా. ఇది బ్లాక్ జీరా అంట.
ब्लॉगर हो क्या? ब्लॉगर,
ఎస్.
ब्लॉगर यूट्यूब पे वीडियो बना।
ఏ నామ్ కా భయ్యా?
ये रांधोनी जीरा
చిరామల్లి అన్న. తెలుగులో ఏమంటారా వీటిని?
रांधोनी रांधोनी।
<laughs> Okay okay.
লবঙ্গ কত করে? লবঙ্গ কত? 50 গ্রাম, 50 গ্রাম।
ఇది లవంగాలు ఐడియా ఉంది. లవంగాలు. ఇది అయితే మిరియాలు, ఇది ఐడియా ఉంది అన్న. ఏ నామ్ కా భయ్యా చెప్పు?
ఏ ఏ
జీలకర్ర, సన్న జీలకర్ర.
हाँ,
ఇది భయ్యా ఏనా?
ये पोस्तो पोस्तो
కోస్తో. ఇది పెద్ద జీలకర్ర.
सोप है ना, सोप।
సోంపు, సోంపు. ఓకే ఓకే. ఏ నామ్ కా భయ్యా?
ये फुटन।
పుట్టాను. అది పువ్వు అనుకో, అది అందరూ తెలిసిందే.
हाँ, अंदर बिरयानी मसाला।
పువ్వు. ఫ్రెండ్స్, ఈ బుట్టలు ఎంతెంత అడుగుదాం ఒకటి. ఎంతన్నా బుట్ట ఇది?
কত? 100।
100 రూపీసా?
100 100
ఓకే, 100 రూపీస్. ఇవి దేనికి? ఇవి కూడా వాటికైనా వాడతారా? ఎంత?
100।
100 రూపాయలు. ఏదైనా 100 రూపాయలేనా? Okay okay.
वो 50।
50 రూపాయలు.
50 రూపాయలు.
ఓకే. అవేంటి నువ్వులా? నువ్వులు.
तिल्ली तिल्ली है।
ఓహో, తిల్లీనా? నువ్వులే కదా అవి?
150, 50, 150.
150.
ये नौ ग्रहों का अंगूठी होता है यहाँ, जो नौ ग्रहों के हमारा असर पड़ता है ना इंसान के ऊपर।
ఏక్ బార్ టైరా. ఫ్రెండ్స్, ఇవన్నీ రంగురాలు కదా, ఇవి రంగురాలు వేసుకుంటే కొంచెం అదే పికప్ అవుతామని చెప్తాను ఆయన. సో ఈ రకరకాల రంగురాళ్ళు ఉన్నాయి. ఇదో ఇక్కడ కొంచెం మొత్తం తాబేళ్ళు గీబేళ్ళు అన్నీ ఉన్నాయి. డబ్బులు అభివృద్ధి చెందుతారని చెప్తాడు ఆయన. ఇవన్నీ చూడండి మొత్తం.
बहुत काम के आते हैं।
ఇవన్నీ అవే రంగురాళ్ళు. రంగురాళ్ళు వేసుకుంటే మంచి ధనవంతులు అవుతారని చెప్తాను. సో చాలామంది వేసుకుంటారు కదా మనము ఇవన్నీ రంగురాళ్ళు. కొంతమంది రంగురాళ్ళు వేసుకుంటారు కదా, కొంచెం ధనవంతులు కావాలా, మంచి మనసు ప్రశాంతంగా ఉండాలంటారు కదా, అవి రంగురాళ్ళు ఇవి.
और रत्न बोलता है उसको, बहुत फायदामंद होता है रत्नम।
రత్నం. ఎంత ఫిష్ మార్కెట్ ఉంది, చేపలు మంచిగా బతికే ఉన్నాయి అన్నీ. ఫిష్ కా నామ్ క్యా హోనా? బంగాళా పంగాస్.
पंगास पंगास
కితనే కా కేజీ? 100 సాల్ట్. ఎంత ఫిష్ మార్కెట్ ఇది. ఇక్కడ కోళ్ళు డైరెక్ట్గా కోళ్ళు కట్ చేసి ఇచ్చేస్తట్టున్నారు వీళ్ళు. కేజీ కితే భయ్యా చికెన్? 200 కేజీ. Okay okay. ఎక్కడ చూసినా ఇవే చేపలు ఉన్నాయి ఫ్రెండ్స్. వీటినేమో పంగాస్ అంటారంట ఇక్కడ. ఇవి అయితే పెద్ద చేపలు, ఇవి ఎల్ప చేపలు. ఈ నామకా భయ్యా?
రూపచంది
దుప్పసంది. ఏ కేజీ కిత్నా? ఏ కేజీ కిత్నా భయ్యా? ఏ కేజీ కిత్నా? సేమ్ అంట, సేమ్ కాదు అన్నా. తెలుగు వచ్చా? తెలుగు వచ్చా? తెలుగు నయ్యే. ఏ కిత్తా ప్రైజు?
তোমার 400 টাকা।
400, 400. ఓకే. ఏ ఇది
800।
800, 800. ఏ రేట్ తక్కువే ఉన్నాయి ఫ్రెండ్స్. తక్కువ అంటే ఇది కొంచెం అంతేలే. ఆన్లైన్లో అయితే తక్కువ రేటు 200 300 వస్తాయి. ఇక్కడేమో కొంచెం రేట్ ఎక్కువ చెప్తాను, తగ్గిస్తే తగ్గిస్తారు. 300 అనా? 300 ఆనా? ఓకే, తక్కువకి వస్తాయి. సేమ్ అంతే ఫ్రెండ్స్. అవి ఆన్లైన్లో ఉన్న రేటుకి ఈ రేటు కాదు, సేమ్ అంతే ఉన్నాయి. ఇక్కడైతే పెద్ద వాళ్ళు ఉన్నాయి, ఇక్కడైతే పెద్ద వాళ్ళు ఉన్నాయి. ఈ ఇసురు వల్ల ఫ్రెండ్స్, ఈ ఇసురు వల్ల ఫ్రెండ్స్. ఇది ఏ కిత్తనా ప్రైస్?
এ পড়েগা 6500।
ఇంగ్లీష్
ఇంగ్లీష్ তুমি কই দাও না ইংলিশ।
6500 అంట ఫ్రెండ్స్. ఇవి పెద్దవి ఉన్నాయి. ఇవి ఇసురు వల్లలేమో, ఇవి మనకు రాదు. ఇవి
এই যে কত কম
কত আছে? কম రేట్ কত আছে?
Final price
కమ్ రేట్
কম రేట్ 4500 পর্যন্ত আছে।
అంటే ఎంతనా?
4500 తక్కువ ఉంది.
తక్కువ.
తక్కువ 4500. క్వాలిటీ బట్టి మీకు ఏది రేట్ చెప్పాడు ఒక 50 తగ్గుద్ది అంతే.
50 తగ్గుతుంది అంతే. ఓకే.